అందరికీ వందనాలు. 1000 ఏండ్ల పరిపాలనలోని యెరూషలేములో ఉన్న వాళ్ళ మీదకి కాపర్లను నియమిస్తాను అని యిర్మీయా గ్రంథంలో చెప్పబడుతుంది. అయితే ఈ కాపర్లని ఏ విధంగా నియమిస్తాడు దేవుడు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయం 4వ వచనం, నేను వాటి మీద కాపర్లను నియమించెదను, ఇక మీదట అవి భయపడకుండాను బెదరిపోకుండాను వాటిలో ఒకటైనను తప్పిపోకుండాను వీరు నా గొర్రెలను మేపెదరు, ఇదే యెహోవా వాక్కు. చదవని వాక్యంలోని 7 ఏండ్ల శ్రమల్ని తట్టుకోలేక అరణ్యానికి, చుట్టుపక్కల ప్రాంతానికి యెరూషలేములోకి తీసుకొస్తాడు. యెరూషలేము తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి కాపర్లను నియమిస్తాడు. ఆ కాపర్లను ఏ విధంగా దేవుడు నియమిస్తాడంటే మత్తయి సువార్త 25వ అధ్యాయం 14వ వచనం నుండి 17వ వచనం వరకు. పరలోక రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసుని పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును. అతడు ఒకనికి 5 తలాంతులను, ఒకనికి 2, ఒకనికి 1 ఎవని సామర్థ్యం చొప్పున వానికి ఇచ్చి వెంటనే దేశాంతరం పోయెను. 5 తలాంతులు తీసుకున్నవాడు వెళ్ళి వాటితో వ్యాపారం చేసి మరి 5 తలాంతులు సంపాదించెను. అలాగనే 2 తీసుకున్నవాడు మరి 2 సంపాదించెను. చదవని వాక్యంలోని ఒక యజమానుడు దాసులు పిలిచి ఒకటికి 5 తలాంతులు, ఒకటికి 2, ఒకటికి 1 తలాంతు ఇచ్చాడు. ఈ దాసులు ఎవరంటే ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఈ కాపర్లే ఆ దాసులు. ఎవరెవరు సామర్థ్యాన్ని తగినట్టు వాళ్ళని నియమిస్తాడు. వాళ్ళ వాళ్ళ యోగ్యతను పెట్టి పట్టణాలకి, గ్రామాలకి, సమూహానికి ఇలాగా దేవుడే వాళ్ళందరినీ కాపర్లుగా నియమిస్తాడు. ఆ కాపర్లుగా నియమించిన ఆ ప్రజలందరినీ కూడా ఆ 1000 ఏండ్ల పరిపాలనలోని వీళ్ళందరినీ కూడా వీళ్ళు పరిపాలిస్తారు. ఆ 1000 ఏళ్ళ పరిపాలన అంతా కూడా పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా జరుగుతుంది. ఆ పరిస్థితుల్లో కూడా ఎవరైతే నమ్మకంగా పనిచేస్తారో వాళ్ళకే దేవుడు ఏం చెప్తున్నాడంటే, వాళ్ళు చేసిన సామర్థ్యాన్ని రెట్టింపు చేసుకున్న వాళ్ళకి, బలా నమ్మకమైన దాసుడా, నువ్వు ఈ కొద్దిలోనే నమ్మకంగా చేసావు కనుక నిన్ను అనేకమైన వాటికి అధిపతిగా చేస్తానని చెప్పి దేవుడు చేస్తున్నాడు. ఈ 1000 ఏండ్ల పరిపాలనలోని ఎవరైతే యోగ్యులుగా ఉన్నారో పరలోకానికి చేరుకున్న తర్వాత వాళ్ళనే అనేక యోగ్యతలు, అర్హతలు దయచేస్తాడు. అంటే 1000 ఏండ్ల పరిపాలనలోని కాపర్లని, దాసుల్ని దేవుడే ఏర్పాటు చేస్తాడు. అది ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.